రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు తారీఖు చూసుకోవచ్చు పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. మీ రైతు సోదరులందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి ఆల్రెడీ. మీరు డబ్బులు పడ్డ చాలామంది రైతులకి మెసేజ్ కూడా రావడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం వచ్చేసి ఏమని చెప్పిందంటే మార్చి ముప్పై ఒకటిలోనే మొత్తం పూర్తి చేస్తామన్నది. కానీ అది కాస్త కాస్త లేట్ అవ్వడంతో ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఏం చేసిందంటే మళ్ళీ మనకి ఏప్రిల్ నుంచి మనకైతే విడుదల చేసుకుంటూ వచ్చిందనమాట. ఈ రోజు పదో తారీఖు, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ ఏప్రిల్ పది పదిహేనో తారీఖు లోపు ఇంకా పడని వాళ్ళకి ఎవరైనా ఉంటే సరే వాళ్ళందరికీ మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పేసి స్పష్టంగా అయితే చెప్పిందనమాట. డబ్బులు తప్పకుండా ఇక్కడ పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెక్ చేసుకోండి, మీ ఖాతాల్లో ఆల్రెడీ డబ్బులు అనేవి విడుదల చేయడమే జరిగింది. నిన్న పడ్డం కూడా అయితే జరుగుతుందన్నమాట. అందరికైతే డబ్బుల విషయంలో రైతులకు చెప్పేది ఒకటే అనమాట. నేను ఇక్కడ మీరు ఏంటిదంటే ఇక్కడ సాగు చేసే భూములు మాత్రమే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. సాగు చేయని భూములు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకి మాత్రం ఒక్క రూపాయి కూడా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడదు. మీకు తప్పకుండా మీరు ఏం చేస్తారు, మీ భూములు సాగు భూములు అయితే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయన్నమాట. అయితే ఇక్కడ చూసుకోండి, మనకి ఇక్కడ Rythu Bharosa అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మొత్తం ఏవైతే పెండింగ్ చలానా నిధులు ఉన్నాయో అవన్నీ కూడా మనకైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే చెప్పిందనమాట. డబ్బులు అయితే తప్పకుండా పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారో మీరు చెక్ చేసుకుంటానండి. ఈ రోజు రేపు ఎల్లుండిలో తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. అయితే ఇంకా ఎవరికైనా సరే ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి, ఇంకా మీకు ఏమైనా డబ్బులు పడకపోతే ఎన్ని ఎకరాలకు పడాలి, మీది ఏ జిల్లా అని చెప్పేసి ఒక కామెంట్ చేస్తే మీ జిల్లాకి ఎప్పుడు వస్తాయని చెప్పి కూడా నేనైతే స్పష్టంగా అయితే చెప్తానమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులకైతే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.